అర్ధరాత్రి దారి దోపిడీకి పాల్పడుతున్న నలుగురు దోపిడీ దొంగలను కేపీహెచ్బీ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుండి 2 సెల్ ఫోన్లు, 2 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు.
రోడ్ నెంబర్ 4లో గల మట్టుకు సంబంధించిన ల్యాండ్లో ట్రాన్స్జెండర్స్ తిరుగుతున్నారు. అక్కడ పబ్లిక్ను కవ్వించుకుంటూ అక్కడ గ్రూపుగా ఉండి వచ్చిపోయే వాళ్ళతో మాట్లాడుతున్నారు. అందులో భాగంగా ఆర్ఎస్ బ్రదర్లో జ్యువెలరీస్లో క్యాషియరు అతను కూడా వెళ్ళి వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉన్నాడు. అప్పుడే మోటార్ సైకిల్ మీద ఒక నలుగురు వచ్చి ఈ ట్రాన్స్జెండర్ని బెదిరించారు. ఇతన్ని కత్తి తీసి బెదిరించి అతని దగ్గర ఉన్న చైను, సెల్ ఫోను కల్పించి చైను, ఫోన్ పోయిందని చెప్పాడు. వీళ్ళ దగ్గర ఫోన్ ఒకటి రికవరీ అయింది, ప్లస్ ఇంకో అతని ఫోన్ కూడా రికవరీ అయింది. ఈ విషయంలో మనము అంతకుముందు కూడా అక్కడ ఒక అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. నెక్సెస్ షోరూమ్ దగ్గర సిసిఎస్ బాలానగర్ వాళ్ళు ప్లస్ మా డిఐ రవి ఆధ్వర్యంలో వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని అరెస్ట్ చేయడం అయినది. వాళ్ళ దగ్గర ఒక కత్తి ప్లస్ 2 మొబైల్ ఫోన్లు స్వాధీనపరచుకున్నాము. ఈరోజు కోర్టుకు పంపిస్తున్నాం. Thank you.
రెండు వీళ్ళే చేసారు.
రెండు విలేజెస్, రెండు offence.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.